హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ చూస్తున్నారు కదా, మా గంధం మొక్కల్లో కొంచెం క్లీనింగ్ పని ఉంటే వచ్చామండి. క్లీనింగ్ అంటే ఏం లేదు, చాలా రోజులైంది మేము మొక్కల్లో అంతా గడ్డి అదంతా కట్ చేయించి, అది చెట్ల పైదాకా వెళ్ళిపోయినాయి. పిచ్చి దొండ చెట్లు అంటారు కదా, తీగ జాతి మొక్కలు చెట్టు పైదాకా అల్లుకొని ఒకటి రెండు చెట్లు విరిగాక కానీ మేము మేల్కోలేకపోయాము. సరే ఆ గడ్డి కోపిద్దాము, వేసుకున్నాక ఇలా ఉంచితే పాడు పాడుగా రేపు వానలు పడితే ఇంకా ఎక్కువైద్ది అని చెప్పేసి చలో చేనుకి అని చెప్పి అందరం చేనుకి వెళ్ళిపోయాం, పిల్లలు పెద్దోళ్ళు. మా ఖర్చు అవ్వదు కదా, అందుకని ఒక ఇద్దరిని మా ఇంటి దగ్గర వాళ్ళని పిలుచుకున్నామండి. మధ్యాహ్నం దాకా అయితే అయిపోతుంది, మేము ఉంటున్నాం కదా అని పిల్లలు పెద్దోళ్ళు అందరం వచ్చేసి చేను మీద పడ్డాం. ఇంకా నేను మా ఆయన ఆ మొక్కలకు ఉన్న తీగలన్నీ కిందకి లాగి కట్ చేస్తుంటే మా అత్త మామ ఇంకొక ఇద్దరిని తెచ్చుకున్నామని చెప్పాం కదా గడ్డి కోయడానికి. వాళ్ళిద్దరు ఏంటంటే ఆ పాదుల దగ్గర గడ్డి అంతా కోసేస్తున్నారండి. అది ఇంతకు ముందు ఇప్పుడు చూపిస్తున్నట్లేదు, చేను మోకాళ్ళ ఎత్తుకు పైగానే ఉంది గడ్డంతా. రోటర్ కొట్టారు, రోటావేటర్ తగిలిచ్చి ట్రాక్టర్ కి మా వారు శుభ్రం కొట్టాక అప్పుడు వచ్చినాం మేము చేలోకి. ఇంతకు ముందు అయితే అసలు చేలోకి రావడానికి కానీ లేకుండా భయంకరంగా ఉంది గడ్డి. కొంచెం చేలో పనులు, పిల్లల చదువులు అని చెప్పి మేము మా ఊరు నుంచి ఒంగోలు షిఫ్ట్ అవుతా ఆ పనుల్లో ఉండి అసలు చేను పట్టించుకోలేదు. ఇంకా ఈ మధ్య జామ మొక్కలు వేసేటప్పుడు చూపించాను కదా, అప్పుడు గడ్డ ఎలా ఉందో నిండుగా ఉంది. ఇట్లా ఉంటే ఇంకా పిల్లలు అది వస్తున్నాం కదా చేనుకి, పాములు ఉంటాయని మొత్తం గడ్డి కోయిచ్చే పనిలో ఉన్నాము. ఆ రోజు సండే అనుకుంటాను, మొత్తం చేనుకి వెళ్ళి మధ్యాహ్నానికి అయిపోయింది ఇంచుమించుగా. విపరీతంగా ఉంది, ఆ చెట్ల మధ్యలో ఏమన్నా ఉంటాయని ఎంత భయం వేసిందో. సో మీకు ఎవరికన్నా చేలు చెట్లు ఉంటే మాలాగా ఇంత పెద్దగా గడ్డ అయ్యేదాకా ఉంచుకోవద్దు, ఎక్కువసేపు పట్టిద్ది క్లీన్ చేసుకోవడానికి. అదే చిన్నప్పుడు అనుకో కొంచెం ఫాస్ట్ గా అయిపోద్ది. క్లీనింగ్ మీద మాకు ఎక్కువ పని ఏం పట్టిందంటే మా పిల్లలకి సమాధానాలు చెప్పడంలోనే పట్టింది ఆ రోజు. ఒకరికి మంచినీళ్ళు అంటారు, ఒకరేమో మట్టి ఉందంటారు కూర్చోడానికి, ఇంకొకడేమో ఈనడం సాంగ్స్ వినడానికని M61 అని ఒక సౌండ్ బాక్స్ తెచ్చుకున్నారు ఇంట్లో. ఆ సౌండ్ బాక్స్ తీసుకెళ్లి పనిచేసే వాళ్ళ చెవుల దగ్గర పెట్టి పాటలు మోగిస్తా ఉన్నాడు మావాడు. ఎందుకంటే ఇది వినాయకుడి పండక్కి ఇంచుమించు దగ్గరలో అనమాట, ముందో వెనుకో సరిగ్గా గుర్తులేదు. ఆ వినాయకుడి పాటలు ఆ వైబ్రేషన్స్ లో పడి మావాడు అవే పెట్టుకొని తిరుగుతా ఉన్నాడు అటు ఇటు అటు ఇటు. ఎవరికైనా వాటర్ కావాలన్నా చిన్న చిన్న పనులు పిల్లలు కానీ ఖాళీగా లేకుండా చేసేసారు. మొత్తం మాకు 19 లైన్లు ఎంతో ఉంటాయి ఇవి మొక్కలు వేసాము. అటు ఇటు అటు ఇటు చూసుకుంటే అవి మధ్యలో కాయల మొక్కలు అన్నీ ఉన్నాయి మిక్సింగ్. మొత్తం క్లీన్ చేసుకున్నామండి. 1, 1:30 అయింది. ఇవేంటంటే మనకి ఈ రకంగా గడ్డి పెంచుకుంటే రేపు డిసెంబర్ తర్వాత చలికాలం వస్తుంది కదా, చెట్లకి లోపల ఉన్న చావంతా తినేసే పురుగులు పట్టుకుంటాయి గంధం చెట్లకి. అవి ఇట్లా గడ్డి ఉన్నాయనుకో మనకు ఆ తిన్నాక పౌడర్ పడుతున్నాయి కింద, ఆ పౌడర్ అనేది మనకి కనిపించదు. ఇప్పుడు క్లీన్ చేసుకోలేదనుకో వాళ్ళకి ఇంకా అప్పుడు ఒక చినుకు అప్పుడు ఒక చినుకు పడి బురద బురదగా ఉండి ఇంకా అసలు రాలేమని చెప్పేసి మొత్తం క్లీన్ చేసుకున్నాము. నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఉసిరికాయ చెట్టుకి చిన్న చిన్న పిందెలు వచ్చాయని. ఇంకొక లైన్ ఉందనంగా నేను వచ్చేసానండి. పిల్లలు ఏడుస్తున్నారు ఆకలి అవుతుందని చెప్పేసి కాయలు కావాలని. ఉసిరికాయల కోసం మా అమ్మాయి ఆకలి ఆకలి అని ఏడ్చింది అవి కోసిచ్చేదాకా. సరే కాయలు కానీ బాగున్నాయని చెట్టు చూపిస్తున్నానండి మీకు. ఉసిరికాయలు కోసుకొని ఆ రోజు వెళ్ళాము ఇంటికి. పచ్చడి చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని కోసాను నేను కనుక అసలు. కానీ అవన్నీ కింద పడి మేము అక్కడి నుంచి కారులో వేసుకొని వచ్చేలేకి కొంచెం పాడైనట్టు అయిపోయి ఏం చేసుకోవాలా. కొన్ని కాయలు బాగున్నాయి వాటికి పిల్లలు తినేసారు ఉట్టివి కడుక్కొని. అవి తినే ఉసిరికాయలు కాబట్టి మనం ఏం చెప్పినా కానీ నీట్గా ఉంటాయి, పుల్ల పుల్లగా కొంచెం వగరుగా తినడానికి. ఫస్ట్ మట్టిలో కొట్టినప్పుడు ఆ కాయల్లోకి మట్టి పోయింది శుభ్రంగా. ఎట్లా కాదులే మట్టిగా ఉంటే వీళ్ళు తినట్లేదు అని చెప్పి తర్వాత చున్నీ వేసి రాళ్ళు కొట్టాం కాయలు. చూసారు కదా మా అమ్మాయి ఆ కాయల కోసమే ఏడ్చింది, బుడా బుడా మొత్తం ఏరారు. సో ఎవరికైనా చేలు చెట్లు ఉంటే అలా వదిలేయకండి. మాకైతే ఇప్పుడు కాదు కానీ డ్రిప్ పైపులు పరిసేటప్పుడు అయితే పాములు కానీ కనిపించాయి ఒకటి రెండు. అలా ఉంచుకుంటే మనకి వర్షాకాలం ఏంటంటే కొంచెం ఎక్కువ గడ్డున్న చోటకి పైపులు ఏమన్నా కవర్లు బ్యాగ్స్ అలా ఉన్న చోటకి పాములు వచ్చేసి వెచ్చగా అందులో ఉంటాయి. మనం తెలియక వెళ్ళి చేతులు అది పెట్టామనుకో ఇంకేమన్నుందా చెలో హాస్పిటల్ అనాల్సిందే, చేనికి పోవాల్సిన వాళ్ళం. సో మా వీకెండ్ మాకు ఇలా బోర్ కొట్టకుండా ఏదో ఒక పనులు ఉంటాయి చేలో. పిల్లలు కానీ రాము అనుకుండా మాతో వస్తారు కాబట్టి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాము, టీవీలు ఫోన్లతో కాకుండా చేలో పని చేసుకుంటూ హ్యాపీగా సరదాగా చల్లటి గాలికి అలాగా మధ్యాహ్నం అయింది. అందరం ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. ఏంది వీడియో తీస్తున్నావు అని చేనుకు వచ్చిన వాళ్ళందరూ అడిగారు వాళ్ళు పని చేస్తుంటే. ఏం లేదులే మా చేలో గడ్డి చూయిద్దామని అని చెప్పాను. చూసారు కదా, ఇదే ఇంకా ఈ రోజు వీడియో. బాయ్.